Institutional capacity building measures, సంస్థాగత మరియు సామర్థ్య నిర్మాణ చర్యలు. సో ఏ ఏ సంస్థలు ఏ విధంగా చేస్తున్నాయో చూద్దాం. ఫస్ట్ ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి, C E R T, Indian C E R T, the Indian Computer Emergency Response Team. ఇక్కడ ఐఎన్ అంటే ఇండియన్ అండి, దాన్ని ముందుకు తీసుకొచ్చాం మనం. Computer Emergency Response Team in India అని అనుకోవచ్చు, లేదా Indian Computer Emergency Response Team అనుకోవచ్చు. ఇదేంటి? ఇది ఒక నేషనల్ ఏజెన్సీ. ఇది మన దేశాన్ని సైబర్ దాడుల నుంచి రక్షించుకోవడానికి తోడ్పడుతుంది. ఇది ఒక టీం అండి, ఇది ఒక ఏజెన్సీ. దాని కింద కొంతమంది సభ్యులు, కొంతమంది ప్రొఫెషనల్స్ పనిచేస్తుంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా మన వ్యవస్థలను, అది ఆర్మీ కావచ్చు, నావీ కావచ్చు, కీ వ్యవస్థలు కావచ్చు. జనరల్గా సైబర్ అటాక్స్ దేని మీద జరుగుతాయి అంటే పవర్ లైన్స్ మీద అండి, పవర్ కేబుల్స్ మీద, ఫ్యూయల్కి సంబంధించిన వాటి మీద, ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన నెట్వర్క్ల మీద, హెల్త్కి సంబంధించిన నెట్వర్క్ల మీద, డిఫెన్స్కి సంబంధించిన నెట్వర్క్ల మీద జనరల్గా సైబర్ అటాక్స్ జరుగుతుంటాయి. వేరే దేశాలు నో డౌట్ అండి, వేరే చైనా వాళ్ళు మన మీద మన మీద ఎప్పుడు సైబర్ అటాక్ చేయాలని చూస్తుంటారు. తర్వాత నెక్స్ట్ పాకిస్తాన్ వాళ్ళు చూస్తుంటారు, టెర్రరిస్ట్ గ్రూపులు చూపిస్తుంటాయి. ఇలా రకరకాల మన దేశంలో మన బిజినెస్ చేసేటటువంటి ఇతర దేశాల కంపెనీలు కూడా మనల్ని కంట్రోల్ చేసుకోవడానికి సైబర్ అటాక్ చేయాలని ట్రై చేస్తుంటాయి. వీటన్నిటిని ఎప్పటికప్పుడు చూస్తూ వాటిని అడ్డుకునేటటువంటి ఒక ఏజెన్సీ ఏంటి అంటే ఇది C E R T, Computer Emergency Response okay Team. ఇది నేషనల్ ఏజెన్సీ. ఇక్కడ ఏం చేస్తుంది చూడండి, designated to personnel to okay respond to cyber security incidents. C E R T issues alert advisories and guidelines to the manage cyber threats. ఈ సిఆర్టీ ఏం చేస్తుందంటే ముందుగానే హెచ్చరిస్తుంది వ్యక్తులను, వ్యవస్థలను. ఓ రా type research and analysis wing కానీ, సో లేకపోతే ఆ ఇంటెలిజెన్స్ కానీ ఎలా ఉంటుందో మనకు సేమ్ అలానే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎలా ఉంటుందో, పలానా ప్రమాదాన్ని నుంచి ముందే హెచ్చరించే వ్యవస్థ ఎలా ఉంటుందో అలానే సైబర్ థ్రెట్స్ నుంచి, సైబర్ దాడుల నుంచి సో రక్షించేది, వాటి గురించి ముందుగానే హెచ్చరించేటటువంటి సో ఏజెన్సీ టీమ్ ఏంటి అంటే సిఈఆర్టీ. ఇక్కడ అదే ఉంది చూడండి. సో ఇది important. Which of the following agency mainly in India protect and save okay or give protection from cyber threats, it's also alert to the so companies. So ఇట్లాంటి అడగవచ్చు.